Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ మధ్యాహ్న కాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఇప్పటివరకు ఆయన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడారు, సంరక్షించారు. ఇక ముందు కూడా ఆయన యొక్క కృప కాపుదల భద్రత ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇప్పటి వరకు మీ రెక్కల చాటును భద్రపరిచారు, కాచి కాపాడారు, సంరక్షించారు. చేసిన మేలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగా ఈ యొక్క మధ్యాహ్న కాల ప్రార్థన సమయంలో నాయన తండ్రి, ఈ విధంగా మీ పాదాల చెంతకు రావడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి, మీ కృపతో నింపండి, మీ యొక్క కనికరంతో నింపండి నాయన. గొప్ప దేవుడవు నాయన, కనికరం కలిగిన దేవుడవు నాయన. ఇప్పటి వరకు మీరు చేసిన మేలును బట్టి మీకు వందనాలు, మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇప్పుడు దాకా నాయన మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము చేయు ప్రతి పనిలో తోడుకుంటున్నారు, మా రాకపోకలను భద్రపరుస్తున్నారు. ఇక ముందు కూడా కాచి కాపాడండి నాయన. మీ కృపనిచ్చి మాతో ఉంచండి. మా జీవితాల ద్వారా మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఇప్పుడు దాకా ఏమైనా తప్పిపోయింటే దయతో క్షమించండి. ఇక ముందు ఎప్పుడు నాయన ఎటువంటి తప్పిదం చేయకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు నాయన, కనికరము కలిగిన దేవుడవు నాయన. ప్రత్యేకంగా నాయన ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి, మేలుతో నింపండి. మిగిలిన ఈ రోజంతా కూడా మీరు రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించండి. తిరిగి నాయన సాయంకాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.